ఒక యూట్యూబరు కల్మాను కల్తీ చేస్తున్న సాయి భక్తులని ఒక వీడియో పెట్టాడండి. దాని గురించి తెలుసుకుందాము. కల్మాను అడ్డం పెట్టుకొని ముస్లింలను సాయి భక్తులపై రెచ్చగొట్టవద్దు. అసలు కల్మా అంటే ఏమిటి, అది ఎవరు చదువుతారు? మనకి గూగుల్ సెర్చ్లో ఇస్లాంలో కల్మా అంటే విశ్వాస ప్రకటన లేదా దైవవాక్యం. ఇది అల్లాహ్ యొక్క ఏకత్వాన్ని మరియు మహమ్మద్ ప్రవక్త విశ్వసిస్తూ చెప్పే మాట. ఇది ఇస్లామిక్ విశ్వాసానికి పునాది మరియు ముస్లింలలో ఇది అత్యంత పవిత్రమైన వాక్యంగా పరిగణించబడుతుంది. కల్మాను ముస్లింలు చదువుతారు. బాబాగారి చరిత్రలో బాబాగారికి సేవ చేసిన వారిలో హిందువులు ఉన్నారు. అట్లాగే అబ్దుల్లా అనే ముస్లిం ఉన్నాడు. షిరిడీలో ఒకే రోజు రామనవమి పగలు జెండా ఉత్సవము, సాయంత్రం గంధము జరిగాయి. పంతొమ్మిది వందల పద్నాలుగు తర్వాత ఈ ఉత్సవాలకు వచ్చేవారి సంఖ్య డెబ్బై ఐదు వేల దాకా పెరిగింది. అయినా అంటువ్యాధులు, కలహాల వంటివి ఎన్నడూ జరగలేదు. అది బాబాగారి అనుగ్రహానికి ప్రతీక. అయితే హిందువుల్లో ఎంతోమంది బాబాగారి వల్ల ఉద్ధరింపబడ్డారు. అట్లాగే ముస్లింలు కూడా బాబాగారి వల్ల ఉద్ధరింపబడిన ఒక అతని గురించి తెలుసుకుందామంటే ఆయన పేరు సయ్యద్ జలాలుద్దీన్. రెడ్ హిల్స్లో స్వామియారిగా, అంటే తమిళనాడు అనమాట, రెడ్ హిల్స్లో స్వామియారిగా ప్రసిద్ధికెక్కిన ఈ మహనీయుడు పెషావర్లో జన్మించి కొంతకాలం సైన్యంలో పనిచేశారు. ఈయన ఉన్మత్తావస్థలోనున్న అవధూతగా రెడ్ హిల్స్లో ఉండేవారు. ఈయన ఏ అంగట్లో తినుబండారాలు తీసుకున్నా వారికి ఆ వ్యాపారం అద్భుతంగా జరిగేది. ఒకరోజు ఆయన వీధి వెంట వెడుతుంటే ఒక పిచ్చివాడు ఎదురయ్యాడు. ఆయన అతని చెంప మీద కొట్టారు. వెంటనే అతనికి పిచ్చి తగ్గిపోయింది. ఎందరెందరో రోగులు ఆయన దగ్గరకు వచ్చేవారు. ఆయన ఒకసారి రోగి కేసి తీవ్రంగా చూచి ఏదో గొనుగుతూ ఆకాశం కేసి చూసేవారు. వెంటనే ఆ రోగం తగ్గవలసిందే. ఆయన పంతొమ్మిది వందల యాభై ఐదులో బుదూర్ అనే గ్రామం వద్ద సర్వీ తోటలో నివసించారు. వర్షాలు లేవని రైతులు ప్రాధేయపడితే ఆయన ఆకాశం కేసి చూసి ఏమో గొనిగేవారు. కొద్దిసేపట్లో తృప్తిగా వర్షం పడేది. ఒకసారి పది రోజులు వర్షం కురిసి అంతా జలమయమై ఆ గ్రామానికి రాకపోకలు నిలిచిపోయాయి. ఆయన సన్నిధిలో ఉన్న రామానుజం శెట్టియార్, కాశీ మునుస్వామి, ఘనశ్యామ్ సింగులు తమకు వేడివేడి బిర్యానీ పెట్టించమన్నారు. ఆయన పకపకా నవ్వి ఆకాశం కేసి చూచారు. అంతలో కుటీరం ముందు ఒక జట్కా ఆగింది. ఇద్దరు వ్యక్తులు పెద్ద పాత్ర నిండా వేడిగా నేతితో వండిన చికెన్ బిర్యానీ, అరటి ఆకులు తెచ్చిపెట్టి త్వరగా పాత్ర ఖాళీ చేసి ఇవ్వమన్నారు. భక్తులు వివరం అడిగితే, మేమెక్కడి నుంచి వస్తే మీకెందుకు, మీరు కోరినది లభించింది కదా అన్నారు. భక్తులు విస్తుపోయి తృప్తిగా తిన్నారు. అలాగే టీ త్రాగే సమయమైంది. కుటీరంలో టీ పొడుము, చక్కెర ఉన్నాయి, కానీ పాలు లేవు అనుకోగానే అకస్మాత్తుగా ఒక వ్యక్తి వచ్చి రెండు లీటర్ల పాలు పోసి వెళ్ళిపోయాడు. వీరిలో ఘనశ్యామ్ సింగ్ ప్రతిరోజు అర్ధరాత్రి వరకు ఆ ఫకీర్ గారి సేవ చేస్తుండేవాడు. జీవితాంతము బ్రహ్మచారిగా వారి సేవలను ఉండాలని ఆశించాడు. ఒక రాత్రి ఆ ఫకీర్ నవ్వి, నీకు పెళ్ళవుతుంది, ముగ్గురు బిడ్డలు కలుగుతారు అన్నారు. అలాగే జరిగింది. అక్టోబర్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల అరవై నాలుగు సాయంత్రం ఏడు గంటలకు ఆ ఫకీరు ఆవో జీబ్రాయిల్ ఏ మేరా ఆర్డర్ హాయ్ అంటే దేవదూత అయిన ఓ జీబ్రాయిలు ఇటురా, ఇది నా ఆజ్ఞ అని పెద్దగా కేకలేశారు. ఇక నాలుగు గంటల్లో తాము సమాధి కాబోతున్నామని చెప్పారు. సరిగ్గా పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు అల్లాహో అని ఏడుసార్లు స్మరించి భగవంతునిలో ఐక్యమయ్యారు. ఒకరోజు ఈ ఫకీరును మీ గురువెవరు అని అడిగాడు ఘనశ్యామ్. రేపు చెబుతామన్నారు. మరుసటి ఉదయమే ఎనిమిది గంటలకు అతనిని బయటికెళ్ళి సూర్యుని చూడమని సైగ చేశారు. చూడగా ఆ బింబంలో ఐదు నిమిషముల పాటు ద్వారకామాయిలో కూర్చున్న సాయిబాబా ముఖం దర్శనమిచ్చింది. ఆశ్చర్యంతో ప్రణమిల్లిన ఘనశ్యాముకు నిన్నటి నీ ప్రశ్నకు సమాధానమిదే అన్నట్లు చిన్న సైగ చేసి నవ్వారా ఫకీరు. అంటే సయ్యద్ జలాలుద్దీన్ గారి గురువు గారు షిరిడి సాయిబాబా గారు అన్నమాట. చూశారు కదా, బాబా గారు హిందువుల్ని ముస్లింల్ని వాళ్ళ సామరస్యాన్ని కాపాడారు. అంతే తప్పితే ఎక్కడ కూడా మనం అనుకున్నట్లుగా ఇష్టం వచ్చినట్టు ఎవరిని కూడా రెచ్చగొట్టలేదు. బాబా గారంటే దేవుడి, అందులో ఎటువంటి సందేహం లేదు. ఆల్రెడీ అంతకుముందు వీడియోలో కూడా చేశాను. ఇంకొక విషయం, మనం హిందూ మతంలో ఉన్నాం, అందులో డౌటే లేదు. అట్లాగే బాబా గారికి ఇష్టం ఉంటే బాబా గారిని కొలుచుకుంటారు, రాముడు ఇష్టమైతే రాముడు కొలుచుకుంటారు, శివుని ఇష్టమైతే శివుని కొలుచుకుంటారు. అది మనం హిందూ జనశక్తి అని పేరు పెట్టుకొని మీకు ఇష్టం ఉంటే రాముడి గురించి చెప్పండి, లేకపోతే శివుడి గురించి చెప్పండి, లేకపోతే వెంకటేశ్వర స్వామి గురించి చెప్పండి. మీకు బాబా గారు ఇష్టం లేకపోతే మీరు పూజ చేయాల్సిన అవసరం లేదు. అంతే తప్పితే బాబా గారి మీద లేనిపోని దుష్ప్రచారాలు చే దుష్ప్రచారాలు చేసి హిందువుల్లో చీలిక అనేది తీసుకురావద్దు. ఓం సమ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జయ. ఓం సమ సద్గురు భరద్వాజ్ మహారాజ్కి జయ.